వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా మంజూరైన ప్రభుత్వ మెడికల్ కాలేజీలతో పాటు ఎర్రగొండపాలెం పట్టణంలో 23 కోట్లతో నిర్మాణంలో ఉన్న 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రి ప్రజలకు మెరుగైన వైద్య సౌకర్యాలు అందించేందుకు సిద్ధమవుతోంది. ఈ విషయాన్ని వైఎస్ఆర్సీపీ వాలంటీర్ల విభాగ జోనల్ ప్రెసిడెంట్ దుగ్గెంపూడి సుబ్బారెడ్డి పేర్కొన్నారు. ఇటీవల వైఎస్ఆర్సీపీ శ్రేణులతో కలిసి ఆయన ఈ ఆసుపత్రిని పరిశీలించి అభివృద్ధి పనులను సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు నిస్సిగ్గుగా వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగిన అభివృద్ధిని తమ ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆయన విమర్శించారు. 2019 నుంచి 2024 మధ్య కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే రాష్ట్రానికి 17 కొత్త మెడికల్ కాలేజీలు మంజూరు చేసింది. ఆరోగ్య రంగానికి విపరీతంగా నిధులు కేటాయించగా అందులో భాగంగా ఎర్రగొండపాలెంలోనూ ఈ 100 పడకల ఆసుపత్రి రూపుదిద్దుకుంటోందని సుబ్బారెడ్డి స్పష్టం చేశారు. ఆసుపత్రి నిర్మాణం పూర్తయిన తర్వాత ఈ ప్రాంతంలోని పేదలకు, గ్రామీణ ప్రజలకు అత్యాధునిక వైద్య సదుపాయాలు అందుబాటులోకి రానున్నాయి. ఇది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ నిబద్ధతకు నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. ఇటీవల తెలుగుదేశం పార్టీ మరియు వైఎస్ఆర్సీపీ మధ్య మెడికల్ కాలేజీల స్థాపనపై మాటల యుద్ధం చెలరేగిన సంగతి తెలిసిందే. ఈ పరిణామాల మధ్య వైఎస్ఆర్సీపీ శ్రేణులు తమ హయాంలో రాష్ట్రానికి జరిగిన అభివృద్ధిని ప్రజల దృష్టికి తీసుకురావడంపై దృష్టి సారిస్తున్నాయి.
అందరికీ నమస్కారం. నా పేరు సుబ్బారెడ్డి. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ఆర్సీపీ వాలంటీర్ జోనల్ ప్రెసిడెంట్ మరియు సర్పంచ్ని. ఈరోజు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఎర్రగొండపాలెం ప్రభుత్వ హాస్పిటల్, ఏరియా హాస్పిటల్ అయినటువంటి 100 పడకల హాస్పిటల్కు విజిట్ చేయడం జరిగింది, వెళ్ళి చూడటం జరిగింది. అయితే ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఏదైతే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాబార్డు నిధుల ద్వారా 23.25 కోట్లు, 23 కోట్ల చిల్లరతో 100 పడకల హాస్పిటల్ అనేది area hospital director medical health ద్వారా వారు మంజూరు చేయడం జరిగింది. మంజూరు చేసినటువంటి 100 పడకల హాస్పిటల్ గతంలో ఎలా ఉండేది, ఈరోజు ఎలా ఉండేది కూడా ఈరోజు మనం చూడటం జరిగింది. గతంలో మాకు సిహెచ్ సెంటర్ ఉండేది, అంటే చిన్నది సంబంధించినటువంటి సామాజిక ఆరోగ్య కేంద్రం ఉండేది. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో లేక హాస్పిటల్ లేక ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో అందరూ కూడా గుంటూరు, నరసరావుపేట అటు వెళ్ళటం జరుగుతుంది ఆపరేషన్లకు వాటికి వీటికి. కానీ ఈ యొక్క మా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ యొక్క ఏదైతే నాబార్డు నిధుల ద్వారా 100 పడకల హాస్పిటల్ నిర్మించడం కాకుండా దాన్ని ఏరియా హాస్పిటల్కి మార్చి ఈరోజు హాస్పిటల్ అనేది కలకలలాడటం జరుగుతుంది. దీన్ని ఖచ్చితంగా, ఎందుకంటే వైద్య విధానంలో వైద్యం సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో డెవలప్మెంట్ చేసిందని చెప్పడానికి కూడా ఈ యొక్క ఎర్రగొండపాలెం కూడా ఒక కారణము. ఎందుకంటే మాది నల్లమల్ల ఏరియా, అందులో గిరిజనులు ఎస్టీలు ఎక్కువ ఉండే ఈ ప్రాంతంలో అట్లాంటి హాస్పిటల్ నిర్మించడం వల్ల ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లకుండా జనం దాదాపుగా 600 నుంచి 700 డైలీ హాస్పిటల్కి వెళ్తున్నారంటే అది యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గొప్పతనము. అదేవిధంగా ఈ యొక్క డెలివరీకి సంబంధించిన ఆపరేషన్లు కూడా నెలకు 100 నుంచి 120 ఆపరేషన్లు అవుతున్నాయంటే ఈరోజు అదే హాస్పిటల్ 100 పడకల హాస్పిటల్ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మెగా వారికి అప్పచెప్పి చేయటం వల్లనే ఈరోజు ఈ యొక్క ఎర్రగొండపాలెం ప్రజలందరికీ ఉపయోగపడుతుంది ఈ యొక్క హాస్పిటల్. అదేవిధంగా ఈరోజు మాట్లాడిన టీడీపీ నాయకులు ఈ యొక్క పీపీపీ విధానం తీసుకొచ్చి ప్రైవేట్ కాలేజీలన్నింటినీ కూడా ఏదైతే వారి యొక్క బినామీలకు అప్పచెప్పి వాటినన్నింటిని కూడా ప్రైవేట్ పరం చేస్తే ప్రజలకు వైద్యం దూరం చేయడానికి కుట్రలు పన్నుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క ఎర్రగొండపాలెంలో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్ నిర్మించడం వల్లనే కదా, ఈ యొక్క ప్రజలకు అందుబాటులో ఉండటం వల్లే కాబట్టి ఈరోజు వారికి వైద్యము ఎంతో అందుబాటులోకి వచ్చి దగ్గరికి వచ్చింది. అదేవిధంగా ఇదే విధానాన్ని కొనసాగించి మార్కాపురం ఉన్నటువంటి మెడికల్ కాలేజీని కూడా ఖచ్చితంగా పీపీ విధానం రద్దు చేసి గవర్నమెంట్ ప్రభుత్వమే 500 కోట్లకు సంబంధించి వాళ్ళే ఖర్చు పెట్టి ఖచ్చితంగా దాన్ని నిర్మిస్తే రేపు ఇబ్బంది లేకుండా ప్రజలకు, ఎందుకంటే మెడికల్ కాలేజ్ అనేది వస్తే ఆటోమేటిక్గా విద్యార్థులకు కానీ చుట్టుపక్కల ఉన్న వారికి కానీ ఎన్నో ఆపరేషన్కి సంబంధించి కూడా బయటికి పోకుండా జరుగుతుంది కనుక ఈ యొక్క మచ్చుల తునక మీరు తెలుసు ఎర్రగొండపాలెంది. కాబట్టి ఈరోజు దాన్ని చూపించడం జరుగుతుంది.